స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు విద్యుత్ సరఫరాలో ఏ రకమైన అంతరాయం కానీ, లో వోల్టేజ్ సమస్య కానీ ఉండకూడదనే ఉద్దేశంతోనే ఎక్కడెక్కడైతే లో వోల్టేజ్ సమస్య ఉందో ఆ లో వోల్టేజ్ సమస్య ఉన్న ప్రాంతాలను గుర్తించి అక్కడ అదనంగా సబ్స్టేషన్ల నిర్మాణానికి ప్రతిపాదనలు పెట్టాం. ఆ ప్రతిపాదనలకు సంబంధించి శాంక్షన్స్ కూడా రావడం జరిగింది. నియోజకవర్గ ప్రజలకు గుర్తుండి ఉంటుంది, స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు 132/33 kV substation ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను మంత్రిగా ఉన్న సమయంలో 6 కోట్ల రూపాయలతోనే ఆ 132/33 kV substation నిర్మాణం చేయడం జరిగింది. అంతేకాకుండా ఆ సబ్స్టేషన్ నిర్మాణానికి కూడా భూమిని కొనుగోలు చేసి ఎన్పిడిసిఎల్కు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. నియోజకవర్గ కేంద్రంలో 132/33 kV substation ఉండడం వలన విద్యుత్ సరఫరా చాలా వరకు మెరుగుపడ్డది. లో వోల్టేజ్ సమస్య కూడా పరిష్కారమైంది. అదేవిధంగా కొత్తగా జిల్లాలు ఏర్పడిన తర్వాత స్టేషన్ ఘన్‌పూర్ నియోజకవర్గ కేంద్రము రెవెన్యూ డివిజన్గా మారిన తర్వాత ఎన్పిడిసిఎల్ కూడా స్టేషన్ ఘన్పూర్లో డివిజనల్ ఆఫీస్ కేంద్రంగా ఇక్కడ ఒక డిఈని కూడా, ఇంతకుముందు ఏడీఈ మాత్రమే ఉండేది, ఇప్పుడు డిఈ ఆఫీస్లో కూడా స్టేషన్ ఘన్పూర్లో ఏర్పాటు చేయడం జరిగింది. డిఈ ఆఫీస్ అయితే మంజూరైంది కానీ డిఈ ఆఫీస్కు భవనం లేదు. ఆ విషయాన్ని ఎన్పిడిసిఎల్ దృష్టికి తీసుకొచ్చినప్పుడు, సిఎండి గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు వారు ప్రస్తుతం ఉన్న 132/33 kV substation ప్రాంగణంలో డిఈ ఆఫీస్ నిర్మాణానికి 1 కోటి రూపాయలు మంజూరు చేయడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ఏ ఏ ప్రాంతాలలోనైతే లో వోల్టేజ్ సమస్య ఉందో ఆ ప్రాంతాల్లో కొత్తగా సబ్స్టేషన్లు మంజూరైనాయి. చిల్పూర్ మండలంలో కొండాపూర్ విలేజ్లో 33/11 kV substation మంజూరైంది. అదేవిధంగా జఫర్గఢ్ మండలంలో సాగరం కేంద్రంగా 33/11 kV substation మంజూరైంది. ఇంకోటి రఘునాథ్పల్లి మండలంలో కుర్చపల్లి కేంద్రంగా 33/11 kV substation మంజూరైంది. అంటే కొత్తగా 3 సబ్స్టేషన్లు మంజూరైనాయి. ఒక డిఈ ఆఫీస్ భవనానికి కూడా నిధులు మంజూరైనాయి. మొత్తంగా 8 కోట్ల రూపాయలు డిఈ ఆఫీస్ నిర్మాణానికి, కొత్తగా 3 సబ్స్టేషన్ల నిర్మాణానికి 8 కోట్ల రూపాయలు ఎన్పిడిసిఎల్ మంజూరు చేయడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. త్వరలోనే వీటికి టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుంది. ఇంకా ఇది కాకుండా రాయగూడెంలో, ధర్మసాగర్ మండలం రాయగూడెంలో 33/11 substation 33/11 kV substation నిర్మాణం పూర్తి అయింది. అది ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నది. దాన్ని కూడా కమిషన్ చేయవలసిన అవసరం ఉన్నది. ఆ రకంగా ఈ మధ్య కాలంలోనే ఈ 1 ఇయర్ లోపట్లోనే మనము 4 సబ్స్టేషన్లు అదనంగా తెచ్చుకున్నాం. విద్యుత్ సరఫరా మెరుగుపరచడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. అదేవిధంగా మన జనగామ జిల్లాలో 220/132 kV substation ఒకటి కొత్తగా నిర్మాణం చేయాలని ఆలోచన చేస్తున్నారు. అది స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలోనా లేదా పాలకుర్తి నియోజకవర్గంలో ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ దొరికితే అక్కడ అది నిర్మాణం చేయాలనే ఆలోచనతోనే ఎన్పిడిసిఎల్ వాళ్ళు ఉన్నారు. ఆ 220 kV substation నిర్మాణం కొరకు కూడా నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.